Hi friends, welcome back to our channel Harshitha's lifestyle. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. So this is a just mini vlog of mine on Sankatahara Chaturthi fasting. నేను సంకటహర చతుర్థి ఫాస్టింగ్ రోజు ఎలా ఉంటాను, ఏం చేస్తాను, నా డే ఎలా గడుస్తుంది అనేది ఈ వ్లాగ్లో చూపిస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. సో సంకటహర చతుర్థి రోజు నేను ఫస్ట్ మార్నింగ్ దేవుళ్ళన్నిటికీ అభిషేకం చేసుకొని పూజ కంప్లీట్ చేసుకుంటాను. నాకు ఇది చాలా టైం పడుతుంది, ఎందుకంటే నాకు విగ్రహాలైనా దేవుళ్ళైనా చాలా ఎక్కువ ఉన్నాయి. నాకైతే ఆల్మోస్ట్ 2 to 3 hours పడుతుంది నీట్గా చేసుకునేసరికి. ఇంకా ఆ రోజు మొత్తం ఫాస్టింగ్ ఉండాలి కాబట్టి ఈవినింగ్ వరకు అయితే అస్సలు ఓపిక ఉండదు వంట చేయడానికి. సో ఆఫ్టర్నూనే నేను ట్రై చేస్తాను వంట చేసేయడానికి. సంకటహర చతుర్థికి ఒక్కొక్కరు ఒకలాగా మొక్కుకుంటారు దేవునికి. ఎవరు మొక్కుకున్న విధంగా వాళ్ళు ఉండాలి. అంటే కొంతమంది ఫ్రూట్స్ తింటామని, కొంతమంది ఓన్లీ లిక్విడ్స్ పైన ఉంటామని. సో నేనైతే ఫ్రూట్స్ ఏం తినను మ్యాక్సిమము. ఎప్పుడైనా ట్రావెలింగ్స్ కానీ ఏమన్నా కొంచెం దూరము హెల్త్ బాగాలేనప్పుడు అప్పుడిప్పుడు మాత్రమే ఒక బనానా తినడానికి ట్రై చేస్తా. ఇంకా ప్రతిసారి అయితే only coconut water, juices, tea, milk అంతే, వాటర్, ఇట్లాంటి లిక్విడ్స్ పైనే ఉండాలి. సో నేనైతే పాలకూర పప్పు చేద్దామని ఇట్లా పచ్చిమిర్చి, వెల్లిపాయ, జీలకర్ర, సాల్ట్, పసుపు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పప్పు ఉడికినాక ఈ పాలకూరను కూడా వేసేసి మనం మిక్సర్ పట్టుకున్న పేస్ట్ని వేసేసి వాటర్ వేసి మరిగించుకోవాలి ఒక 10 మినిట్స్. చాలా ఈజీగా తొందర అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో మనకి అంత ఫాస్టింగ్ ఉన్నాక కొంచెం లిక్విడ్ ఫుడ్ లాగానే తినాలనిపిస్తుంది కదా, సో ఇది కూడా కొంచెం సూదింగ్గా ఉంటుంది. సో ఈసారి ట్రై చేయండి, రెసిపీ చాలా బాగుంటుంది. సో మీరు ఎలా ఉంటారు సంకటహర చతుర్థికి ఫాస్టింగ్ ఒక్కసారి కింద కామెంట్ చేయండి. సంకటహర చతుర్థికి అయితే మార్నింగ్ కన్నా ఈవినింగ్ పూజ ముఖ్యము. మళ్ళీ ఈవినింగ్ కంపల్సరీగా స్నానం చేసి దీపం పెట్టుకొని హారతిచ్చుకొని సంకటహర చతుర్థి స్తోత్రం అని ఉంటుంది, అది మనకి వీలైనన్ని సార్లు చదువుకోవాలి. నేనైతే 2 టైమ్స్ చదువుకుంటాను. సో ఇట్లా మళ్ళీ పూజ చేసుకున్న తర్వాత రైస్ పెట్టుకొని చంద్రోదయం దాకా వెయిట్ చేయాలి. కొంతమంది టెంపుల్కి కూడా వెళ్తారు, వీలున్న వాళ్ళు టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని కొబ్బరికాయ అట్లా కొట్టుకున్న తర్వాత భోజనం చేస్తారు. ఆ రోజు ఆఫ్టర్నూన్ అయితే నేను ఇట్లా బాదం మిల్క్ తెప్పించుకున్నా. బాదం మిల్క్ తెప్పించుకొని ఒక హాఫ్ గ్లాస్ అయితే తాగిన. ఇంకా మనకి పని చేస్తున్నంత వరకు ఏమనిపించదు, కానీ పని అయిపోయిన తర్వాత అయితే నీరసం వచ్చినట్టు అనిపిస్తుంది, అది ఎందుకో తెలీదు. సో ఈవినింగ్ అయితే ఇట్లా మళ్ళీ పూజ చేసుకున్న తర్వాత నేను నా హస్బెండ్ ఇద్దరం కలిసి ఉంటాం ఫాస్టింగ్. సండే వచ్చింది కాబట్టి నా హస్బెండ్ కూడా ఇంట్లోనే ఉండే. ఇంకా ఇట్లా తాలింపు అయితే పెట్టుకున్నాను ఆఫ్టర్నూన్ మరిగి ఇట్లా పప్పు చేసుకున్న తర్వాత ఇట్లా వడియాలు కూడా వేపుకున్నా సైడ్కి. ఇంకా చంద్రోదయం అయ్యేసరికి 8:41 అయింది. అప్పటిదాకా ఈ పనులన్నీ అయిపోయినాయి నాకు. ఇంకా తర్వాత 8:41కి మళ్ళీ ఒకసారి చందమామ కనిపిస్తే చూడండి, if not కనిపించకపోతే మనకి శివుడి పైన నెలవంక ఉంటుంది కదా, అక్కడ చూసుకొని దండం పెట్టుకొని మళ్ళీ ఒకసారి విఘ్నేశ్వరుని తలుచుకొని మనం భోజనం చేసేసేయాలి. ఇంకా ఆ రోజైతే పాలకూర పప్పు, ఇట్లా పెరుగు, వడియాలు, పచ్చడితో భోజనం అయితే చేసేసినాం కంప్లీట్గా. చాలా మంచిగా అనిపిస్తుంది. ప్లీజ్ వీడియో నచ్చితే like and subscribe to our channel Harshitha's lifestyle. Bye.